హాయ్ అండి, welcome to Ma Vantala Express. మొలకలు అనేవి మనకు చాలా ఉపయోగం కదండి. కానీ ఆ మొలకలు ఏంటంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు అనమాట, పెసలతో మనం చేసుకునే మొలకలు. సో అలాంటి మొలకలతో మనం ఈ విధంగా ఒక స్నాక్ ఐటెం చేసి పెడితే వాళ్ళు తప్పకుండా ఇష్టంగా తింటారు. పెద్దల నుంచి పిల్లల వరకు అందరూ ఇష్టంగా తింటారండి. తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. దీన్ని వేడివేడిగా టమాటా సాస్తో సర్వ్ చేసినా బాగుంటుంది, లేకపోతే నార్మల్గా ఉట్టిగా తిన్నా సరే చాలా బాగుంటుంది. సో ముందుగా మనం ఏంటంటే వన్ కప్పు వరకు మొలకల్ని తీసుకోవాలండి. సో ఇప్పుడు హాఫ్ కప్ వరకు ఓట్స్ని తీసుకోవాలి. ఓట్స్ మీరు మా మసాలా ఓట్స్ అని తీసుకోవచ్చు, నార్మల్ ఓట్స్ అని తీసుకోవచ్చు. సో ఈ రెండింటిని మనం మిక్సీ జార్లో తీసుకొని కొంచెం మొలకల్ని పక్కన పెట్టుకోండి సైడ్కి ఒక టూ స్పూన్స్ వరకు. సో ఇప్పుడు మిక్సీ ఆడుకునే ముందు అని వన్ కప్ వరకు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. సో రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వన్ స్పూన్ వరకు చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ లేకపోతే ధనియా పౌడర్ అయినా వేసుకోవచ్చు వన్ స్పూన్ వరకు వేసేసి దీన్ని మనం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది ఏంటంటే మనకి మరీ పల్చగా రాకూడదు, మరీ గట్టిగా రాకూడదు అనమాట. సో మీడియం సైజ్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. సో మనం మిక్సీ ఆడినప్పుడు ఎటువంటి సాల్ట్ మనం యాడ్ చేయలేదు కదా. సో ఇప్పుడు ఆ పేస్ట్లోని మిగిలిపోయిన మొలకలు ఉన్నాయి కదా, సో వాటిని కూడా వేసేసి ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ వేసేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్యాన్ మనం వేడి చేసుకొని పెనమైనా చేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్తో దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా చిన్న చిన్న బిస్కెట్స్ లాగా చిన్న చిన్న వాటిలాగా బాల్స్లో చేసేసి ఈ విధంగా పెనం మీద మనం ఒత్తేసుకుంటూ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి కొంచెం సేపు వదిలేస్తే ఒకవైపు బాగా కాలిపోతాయి అనమాట. బాగా వేగిపోయిన తర్వాత వీటిని తిరిగేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలండి. పచ్చి అనేది పోయినంత వరకు మనం కాల్చుకుంటే సరిపోతుంది. సో రెండు వైపులా కాలిపోయిన తర్వాత వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనం మొత్తం టిక్కాలు రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. వీటిని వేడివేడిగా సర్వ్ చేస్తే బాగుంటాయి, వేడివేడిగా తింటే బాగుంటాయి అన్నమాట. లోపల నుంచి కూడా మనకి పెసర మొలకలు మనం లోపల కూడా వేసాం కదా కొంచెం విడిగా, సో అవి కూడా తగులుతూ ఉంటాయి నోటికి. ఉల్లిపాయ ఫ్లేవర్ కూడా మనకు తగులుతూ ఉంటుంది. దీన్ని నార్మల్గా ఈ విధంగా తినేస్తేనే బాగుంటుంది, లేదా టమాటా సాస్తో తిన్నా బాగుంటుంది, చట్నీతో తిన్నా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.